ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉండి మా స్కూల్ని, టీచర్స్ని, ఫ్రెండ్స్ని, బుక్స్ని చాలా మిస్ అయ్యాం. కలుసుకోవడం చాలా సంతోషంగా, ఆనందంగా అనిపిస్తుంది. చాలా ఆసక్తిగా ఉంది. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను. మళ్ళీ బడికి రావడం ద్వారా మళ్ళీ మా ఫ్రెండ్స్ని కలుసుకున్నాను, మా టీచర్స్ని అందరినీ కలుసుకున్నాను.
ఈ స్కూల్కి సెవెంత్లో వచ్చిన. మాకు మా స్కూల్ టీచర్స్ అందరూ ఈరోజు పొద్దున్నే బొకేతో స్వాగతం చెప్పి school books, uniforms, text books అన్నీ ఇచ్చారు. మాకు మా స్కూల్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. మాకు మా స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ చేపిస్తున్నారు. మా స్కూల్లో ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి, డిజిటల్ క్లాసెస్ చెప్తున్నారు, మిడ్ డే మీల్స్ బాగుంటుంది, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మేము కూడా మా 10th వాళ్ళని చూసి మేము కూడా మార్క్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. నేను కూడా 580 ఎబోవ్ తెచ్చుకోవాలనుకుంటున్నాను.
గవర్నమెంట్ స్కూల్ 40 డేస్ హాలిడేస్ తర్వాత ఇప్పుడు ఈరోజు 12th June రోజు స్టార్ట్ అయింది. అందరినీ పూలు బొకే ఇచ్చి స్వాగతించినాము. స్కూల్ కూడా మంచి మంగళ తోరణాలతో డెకరేట్ చేసినాము. పిల్లలందరికీ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ వచ్చి ఉన్నాయి. యూనిఫామ్స్ వచ్చి ఉన్నాయి. ఇవాళ వచ్చిన పిల్లలందరికీ text books, uniforms, note books అన్నీ ఇవ్వడం జరిగింది. మా పిల్లలకి లాస్ట్ ఇయర్ 10th క్లాస్లో 95% రిజల్ట్ వచ్చింది. స్కూళ్ళకు ధీటుగా మా పాఠశాలలో విద్యా బోధన జరుగుతుంది. Well experienced and qualified teachers మా దగ్గర ఉన్నారు. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి. ఐఎఫ్పి ప్యానల్ ద్వారా విద్యా బోధన జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మా పాఠశాలలో విద్యా బోధన జరుగుతుంది. కాబట్టి అందరూ గవర్నమెంట్ స్కూళ్ళలో వాళ్ళ పిల్లలను చేర్పించి వాళ్ళ పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్కి సహాయపడవలసిందిగా కోరుతున్నాను.
అంటే పిల్లలు ఇప్పటిదాకా సమ్మర్లో ముఖ్యంగా ఫోన్స్తో ఎంజాయ్ చేసి ఉన్నారు కాబట్టి సరే రేపు వెళ్తాంలే అని చెప్పి అనుకోవడం, లేదంటే ఈ మధ్యకాలంలో ఈ మొబైల్ యూసేజ్ ఎక్కువగా కావడం వల్ల వాళ్ళకు వాళ్ళు గ్రూప్స్ మెయింటైన్ చేసుకోవడం, టీమ్స్ మెయింటైన్ చేసుకోవడం, వాళ్ళకు వాళ్ళు మాట్లాడుతుండడం, ఏమని అంటే రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే, ఈరోజు ఎవరు రారు అని చెప్పి ప్రతి పిల్లవాడు అలాగే అనుకుంటా ఉంటే ఆ విషయాన్ని తల్లిదండ్రులు గమనించకపోవడం. మామూలుగా ఎప్పుడు కానీ "Well begun is half done" అని అంటారు. అంటే ఏదైతే శుభంగా ఆరంభిస్తామో అది సగం అయిపోయినట్టే లెక్క. కానీ చాలామంది పిల్లలు ఈరోజు రాకపోవడం కొంచెం బాధాకరమే. అడ్మిషన్స్ అంటే అవుతూ ఉన్నాయి. రెగ్యులర్ అటెండెన్స్ ఈరోజు తొలి రోజుగానే మీరు యాబ్సెంట్ కావడం కూడా అంటే పిల్లవాడి మానసిక ఎదుగుదలకి ఇది ఒక నాంది. మనం ఫస్ట్ రోజు ఎప్పుడైతే మనం కార్యక్రమం కానీ, పాఠశాల కానీ, లేదంటే ఇంకేదైనా మంచి పని కానీ పూనుకున్నట్లయితే ఆ రోజు వాళ్ళ అటెండెన్స్ తప్పకుండా ఉండాలి. ఇది ప్రతి ఒక్క పేరెంట్ కూడా గమనించాలి.